Nandamuri Kalyan Ram హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ చిత్రం నిన్న గ్రాండ్గా విడుదలై మొదటి ఆట నుండే పాజిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. సినిమా రొటీన్గా పాత సినిమాల స్టైల్లో ఉంది. కానీ యాక్షన్ సన్నివేశాలు, ఎమోషనల్ సన్నివేశాలు బాగా వర్కౌట్ అవ్వడంతో ఫ్యామిలీ ఆడియన్స్లో ఈ చిత్రానికి మంచి ఆదరణ దక్కే అవకాశం అయితే ఉందని సినిమాను చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియాలో చెప్తున్నారు. ముఖ్యంగా సీనియర్ హీరోయిన్ విజయశాంతి, కళ్యాణ్ రామ్ మధ్య వచ్చే ప్రతి సన్నివేశానికి ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారట. పబ్లిక్ టాక్ మంచి పాజిటివ్గా ఉండడంతో ఓపెనింగ్స్ కూడా చాలా సాలిడ్గా వచ్చేలా ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే బుక్ my show యాప్లో ఈ చిత్రానికి గంటకు నాలుగు వేలకు పైగా టికెట్స్ అమ్ముడుపోతున్నాయి. కళ్యాణ్ రామ్ రేంజ్కి ఇది బెస్ట్ అనే చెప్పొచ్చు. ఈ ట్రెండ్ని బట్టి చూస్తే ఈ చిత్రానికి మొదటి రోజు తెలుగు రాష్ట్రాల నుండి రెండు కోట్ల రూపాయల షేర్ వసూళ్లు, వరల్డ్ వైడ్గా మూడు కోట్ల రూపాయల షేర్ వసూళ్లు, ఆరు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంటున్నారు. కళ్యాణ్ రామ్ కమర్షియల్ సినిమాలు చేసినప్పుడల్లా దాదాపుగా సూపర్ హిట్స్ని అందుకున్నాడు. కొత్త దర్శకులను ఇండస్ట్రీకి పరిచయం చేసి వాళ్ళని పెద్ద రేంజ్కి తీసుకొని వెళ్ళడం కళ్యాణ్ రామ్కి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పటి వరకు సురేందర్ రెడ్డి, అనిల్ రావిపూడి, వశిష్ఠ వంటి టాలెంటెడ్ డైరెక్టర్స్ని ఇండస్ట్రీకి అందించిన కళ్యాణ్ రామ్ ఈ సినిమాతో ప్రదీప్ చిలుకూరిని ఇండస్ట్రీకి అందించాడు. ఈ చిత్రాన్ని ఎక్కడా కూడా బోర్ అనిపించకుండా చాలా చక్కగా తీశాడు ప్రదీప్. ఫస్ట్ హాఫ్ కాస్త స్లోగా ఉందని కొంతమంది అంటున్నారు. కానీ కంటెంట్ ఓరియంటెడ్ సినిమా కావడంతో అత్యధిక శాతం మంది ఆడియన్స్కి అలా అనిపించకపోయి ఉండొచ్చు. అయితే ఈ సినిమా వరల్డ్ వైడ్గా థియేట్రికల్ బిజినెస్ ఇరవై మూడు కోట్ల రూపాయలకు పైగా జరిగింది.